ఆ డబ్బులు ఎక్కడి నుంచి తీసుకురావాలి? ఆఫీసు మెయింటెనెన్స్కి ఎక్కడి నుంచి తీసుకురావాలి? మీరే ఆలోచించండి, ఎక్కడ తేవాలో చెప్పండి. లేదు, విఐపీలు వివిఐపీలు వచ్చినప్పుడు ప్రోటోకాల్ బడ్జెట్లు వేల లక్షల రూపాయలు అవుతున్నాయి. కోట్లాది రూపాయలు విశాఖపట్నం అనేక సార్లు గౌరవ ముఖ్యమంత్రులు పర్యటనలు చేస్తే కోట్లాది రూపాయలు పెండింగ్ పడిపోయినాయి. ఆ బడ్జెట్ని ఎక్కడి నుంచి రెవెన్యూ ఉద్యోగులు తీసుకురావాలో చెప్పాలి. ఒక్క రూపాయి బడ్జెట్ ఏమైనా మీరు ఇస్తున్నారా? ఆలోచన చేయమని కోరుతా ఉన్నాను. అదేవిధంగా కోర్టు, హైకోర్టుకు వెళ్తే ఒక్క కేసుని మనం అఫిడవిట్, ఎందుకంటే ఎన్ని బాధలు, మా ఇబ్బందులు, అఫిడవిట్ని అప్రూవ్ చేసుకోవాలంటే ఎంత ఖర్చు అవుతుంది? వాస్తవాలు ఇవి. కోర్టులో కంటెంప్ట్ కేసు వేస్తే ఒక్కొక్క అధికారికి పదివేలు లెక్కన కంటెంప్ట్ కింద హైకోర్టులో కట్టాలి. అంటే సెక్రటరీ, రెవెన్యూ సెక్రటరీని పెడతారు, అదేవిధంగా సంబంధిత సీసీఎల్ఏని పెడతారు, సంబంధిత జిల్లా కలెక్టర్ని పెడతారు, అదేవిధంగా జాయింట్ కలెక్టర్ని పెడతారు, ఆర్డీఓని పెడతారు. ఐదుగురు పేర్లు పెడితే కంటెంప్ట్లో ఐదు పదులు యాభై వేలు కట్టాలి. ఎవరు డబ్బులు ఇస్తున్నారు? ఎలా కట్టాలి? ప్రభుత్వం చెప్పాలి ఇవి కూడా. అదేవిధంగా మాకు కంప్యూటర్లు ఉన్నాయి, రోజు పనులు చేయాలి, పేపర్లు కావాలి, కంప్యూటర్ పెరిఫెరల్స్ కావాలి, ప్రింటర్ కావాలి, ఎన్నో కార్యక్రమాల పనులు ఉంటాయి. ఒక్క రూపాయి బడ్జెట్ ఏమైనా ఉందని చెప్పి అడుగుతా ఉన్నాం. ఎలా చేయాలి? దీనివల్ల రీసెంట్గా మదనపల్లిలో జరిగినటువంటి ఒక ఇన్సిడెంట్తో రాష్ట్రంలో ఉన్నటువంటి తహసీల్దార్ కార్యాలయాలు అన్ని చోట్ల సీసీ కెమెరాలు పెట్టమని ఉత్తర్వులు ఇచ్చారు పది రోజుల క్రితం. డబ్బులు పెడదాం, డబ్బులే డబ్బులు ఎవరు ఇచ్చారు? సీసీ కెమెరాలు పెట్టండి పెట్టండి, రోజు మళ్ళీ కాన్ఫరెన్సులు ఎలా పెడతారు? అర్థం చేసుకోవాలి. సో ఈ వాతావరణం మాకు కల్పిస్తే కదా పనిచేసే వాతావరణం, కావాల్సిన పనిముట్లు ఇవ్వాలి కదా మాకు. ఆ పనిముట్లు ఇవ్వకుండానే పని చేయమంటే ఏ విధంగా పని చేయాలో ప్రజలు కూడా ఆలోచించాలి, ప్రభుత్వం ఆలోచించాలి. కాబట్టి దయచేసి ఇప్పటికైనా ప్రభుత్వం, రెవెన్యూ శాఖ ఈ రాష్ట్రంలో ఏ పనినైనా అప్పచెప్తే ఇరవై నాలుగు గంటలు టైం ఇచ్చినా చేసేటువంటి శాఖ, ప్రతి పనికి ఏ పనిని మేము చేయలేము అని చెప్పకుండా చేసే రెవెన్యూ శాఖని ప్రభుత్వం ఏ రకంగా కావాలంటే ఆ రకంగా మేము చేసేదానికి సిద్ధంగా ఉన్నాం. కాకపోతే మాకు కావాల్సినటువంటి చిన్న చిన్న అంశాలు అంటే కార్యాలయం కాపాడుకునే భద్రత కోసం, కార్యాలయాలు పనిచేయడానికి కావాల్సిన కనీసం నిధులు, కనీసం ఇస్తే చాలు, కనీస నిధులు, కనీస మౌలిక సదుపాయాలు, అంటే ఆ కార్యాలయమైనా బాగుండాలి కదా, అలాంటి సౌకర్యాలన్నా ఏర్పాటు చేయమని కోరుతున్నాం.